BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. AP DSC 2024, AP TET 2024కు సంబంధించి ప్రభుత్వం మాత్రం ఒక పక్క పరీక్షలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల 27వ తేదీ నుంచి ఏపీ టెట్ పరీక్షలు ప్రారంభించాలని భావిస్తోంది. మరి మరోపక్క ఏపీ టెట్, ఏపీ డిఎస్సి పరీక్షలకు సన్నద్ధం అవడానికి తగిన సమయం ఇవ్వకుండా ప్రభుత్వం హడావిడిగా నోటిఫికేషన్లు ఇచ్చిందని, మరి ఈ ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి విడుదల చేసినటువంటి షెడ్యూల్స్ ను రీషెడ్యూల్ చేయాలి అంటూ కొద్దిమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ వాదనలో భాగంగా హైకోర్టు ధర్మాసనం కూడా మరి అభ్యర్థులకు కనీసం నెల కూడా టైం లేకోకుండా పరీక్షలు నిర్వహించడం ఏంటి, మరి దీని మీద ఏమైనా ఆలోచిస్తున్నారా అని అడిగినప్పుడు మరి ప్రభుత్వం తరపు లాయర్ కొద్ది మంది అంటే ఒక 5-6 మంది కోసం నోటిఫికేషన్ మొత్తం రీషెడ్యూల్ చేయడం సాధ్యపడదు అంటూ మరి పేర్కొనడంతో మరి దీని మీద హైకోర్టు మరి ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంది. మరి తగిన సమయం అభ్యర్థులకు ఇవ్వండి అంటూ. కాకపోతే ఈ కేసు అనేది నిన్ననే మరి విచారణకు వచ్చి దీని మీద తీర్పు అనేది కూడా నిన్ననే రావాల్సి ఉన్నింది. కానీ మరి హైకోర్టుకు సంబంధించినటువంటి జడ్జి గారు సెలవు తీసుకోవడంతో మరి నిన్న కాకుండా ఈ రోజుకి ఆ కేసు అనేది మరలా వాయిదా పడింది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. ఏపీ టెట్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పరీక్షల షెడ్యూల్ పై నేడు హైకోర్టులో నిర్ణయం. ఏపీ టెట్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పరీక్షల మధ్య సముచిత సమయం ఉండేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ దాఖలైన వ్యాజ్యంపై హైకోర్టు శుక్రవారం నిర్ణయం వెలువరించనుంది. వాస్తవానికి గురువారమే నిర్ణయం ప్రకటించాల్సి ఉండగా న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సెలవు కారణంగా సాధ్యపడలేదు. దీంతో శుక్రవారం నిర్ణయం వెలువడనుంది. టెట్ నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 8న ఇచ్చిన నోటిఫికేషన్, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఈ నెల 12న ఇచ్చిన నోటిఫికేషన్ ను సవాల్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. పరీక్షలకు సిద్ధపడేందుకు తగిన సమయం లేని కారణంగా పరీక్షల షెడ్యూల్ ను మార్చాలని కోరారు. కాబట్టి ఈ రోజు ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షల షెడ్యూల్ పై మరి కీలకమైనటువంటి నిర్ణయాన్ని హైకోర్టు వెల్లడించే అవకాశం ఉంది. మరి అభ్యర్థులైతే ప్రతిరోజు కూడా మరి ఏపీ టెట్, ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి నిర్ణయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ మరి ఇది డిలే అవుతూ వస్తుంది. మరి ఈ రోజు అయితే ఈ ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి కోర్టు కేసు అనేది హీరింగ్ కు రాబోతోంది. మరి హీరింగ్ వచ్చిన తర్వాత ఇందులో కీలకమైనటువంటి నిర్ణయాన్ని మరి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ మరి మనకు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కేసు కూడా ఈ రోజు లిస్ట్ అవ్వడాన్ని మనం గమనించవచ్చు. ఇందుకోసం మనం హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ లోకి వెళ్ళాలి. ఈ high court of Andhra Pradesh website యొక్క అడ్రస్ aphc.gov.in. ఈ వెబ్సైట్ లోకి వెళ్తే ఇక్కడ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మనం ఇక్కడ ఉన్నటువంటి కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయంగానే ఈ విధంగా కాజ్ లిస్ట్ డీటెయిల్స్ అంటూ ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు డైలీ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయాలి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత కాజ్ లిస్ట్ లో ఈ రోజు డేట్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ court wise, judge wise, advocate code wise, advocate wise, case wise అంటూ మనకు సమాచారం కనిపిస్తుంది. ఇందులో మనకు జడ్జ్ పేరు తెలుసు కాబట్టి జడ్జ్ వైజ్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుందాం. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత name of the honourable judge అనే దాంట్లో మనం జి రామకృష్ణ ప్రసాద్ జస్టిస్ అనే పేరుని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ పేరును సెలెక్ట్ చేసుకుంటామో అప్పుడు ఈ రోజు హీరింగ్ కి రాబోతున్నటువంటి కేసెస్ అన్ని కూడా మనకి లిస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది court number 5, the honourable Shri Justice Gannamaneni Ramakrishna Prasad, to be heard on Friday the 23rd of February 2024 at 10:30 AM. Proceedings through hybrid mode. Note, daily list is divided into incomplete matters, complete matters. Note 2, complete matter final hearing, no adjournment will be granted. Synopsis list of dates and citations to be submitted to the court officer before hearing. Note 3, no pass over will be entertained in batch cases అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మన కేసు ఎక్కడ లిస్ట్ అయింది అనేది మనం గమనించినట్లయితే ఇక్కడ సీరియల్ నెంబర్ చూస్తూ ఉన్నాం. మొదటివి ఫర్ అపియరెన్స్, రెండవది ఫర్ ఆర్డర్స్ అంటూ మనం చూస్తూ ఉన్నాం. ఫర్ ఆర్డర్స్ అనే ఆప్షన్ ఇక్కడ మనం గమనించాలి. ఫర్ ఆర్డర్స్ అనే ఆప్షన్ లో మనకి ఇక్కడ టోటల్ గా 11వ నంబర్ లో ఇక్కడ చూడండి, WP/4267/2024 stay petition అంటూ ఇక్కడ మనం 11వ నంబర్ లో చూస్తూ ఉన్నాం. M Peddiraju versus the State of Andhra Pradesh, advocate M Abhigna, GP for services 3 Krishna అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఈ కేసు 11వ సీరియల్ నంబర్ లో లిస్ట్ అయింది. అది కూడా ఆర్డర్స్ జారీ చేయడానికి మాత్రమే లిస్ట్ అయింది అనేది కూడా చూస్తున్నాం. అంటే ఆల్మోస్ట్ దీంట్లో ఇక వాదనలు ఎక్కువగా ఉండే అవకాశం లేదు. మరి ఆర్డర్స్ మాత్రం జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు 11వ సీరియల్ నంబర్ లో ఈ కేసు అనేది లిస్ట్ అయింది. కాబట్టి ఈ రోజు కంపల్సరీగా ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సిల పరీక్షలకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయం, అలాగే ఏపీ టెట్, ఏపీ డిఎస్సి పరీక్షల భవిష్యత్ అనేది ఈ రోజు మరి కోర్టు ఇచ్చే ఆర్డర్స్ ఆధారంగా మరి ఆధారపడి ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఇక ఏటా డిఎస్సి పరీక్ష నిర్వహిస్తే మరి ఉపాధ్యాయ విద్యలో కూడా మెరికలు తయారవుతారు అంటూ ఇక మనకు ఇక్కడ ఇవ్వడాన్ని చూస్తూ ఉన్నాం. సామాజికవేత్త డాక్టర్ గుంటుపల్లి శ్రీనివాస్ ఈ విధంగా పేర్కొన్నారు. ఏటా డిఎస్సి నిర్వహిస్తే రాష్ట్రంలో పాఠశాల విద్యా వ్యవస్థ ఎదుర్కొంటున్న నైపుణ్యమున్న ఉపాధ్యాయుల కొరత అనే సమస్యకు పరిష్కారం దొరుకుతుందని సామాజికవేత్త డాక్టర్ గుంటుపల్లి శ్రీనివాస్ అభిప్రాయపడ్డారు. తెదేపా జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏటా డిఎస్సి నిర్వహిస్తామని తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేసిన ప్రకటనను ఆయన స్వాగతించారు. హామీని నిర్దిష్టంగా అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్లో తెలివైన విద్యార్థులు ఉపాధ్యాయ విద్య వైపు దృష్టి సారిస్తారని, ఉపాధ్యాయ వృత్తిలో అవకాశాలను అందిపుచ్చుకోవాలని బలమైన ఆకాంక్ష యువతలో కలుగుతుందని శ్రీనివాస్ గురువారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వాలు నాలుగైదేళ్లకోసారి, అది వారికి బుద్ధి పుట్టినప్పుడు రాజకీయ అవసరాల కోసం మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల తెలివైన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయ విద్యపై దృష్టి పెట్టడం లేదు. యూపీఎస్సీ ఏటా నిర్దిష్ట క్యాలెండర్ ప్రకారమే వివిధ పోస్టులను నోటిఫై చేసి పరీక్షలు నిర్వహిస్తుంది. అందుకే తెలివైన విద్యార్థులు వాటికి పోటీ పడుతున్నారు. యూపీఎస్సీ కూడా నాలుగైదేళ్లకోసారి పరీక్షలు నిర్వహిస్తే వారెవరు అటువైపు చూడరు అని పేర్కొన్నారు. ఏపీలో చదివిన చదువు కంటే స్థాయి తక్కువ ఉద్యోగాలు. తెలివి కలిగిన విద్యార్థులు ఉపాధ్యాయ వృత్తిలోకి రాకపోవడం అనేది ప్రపంచంలోనే చాలా దేశాల్లో ఉన్న సమస్య అని శ్రీనివాస్ పేర్కొన్నారు. యూనివర్సిటీ డిగ్రీ పరీక్షల్లో ఉత్తీర్ణులైన విద్యార్థుల్లో అధమ స్థాయిలో ఉన్న వారు 5% మాత్రమే ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తున్నారు అని గుర్తు చేశారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో భిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. తెలివి కలిగిన విద్యార్థులు ఇంజనీరింగ్, ఇతర సాంకేతిక కోర్సుల వైపు మాత్రమే వెళ్తున్నారు. వారిలో అత్యధికులు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. చదివిన చదువుకు సంబంధం లేని తమ విద్యార్హత స్థాయికి చాలా చిన్నవైన home guard, Zomato delivery boy, గ్రామ వార్డ్ వాలంటీర్ వంటి చిన్న పోస్టులకు కూడా పోటీ పడుతున్నారు అని ఆయన తెలిపారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారాన్ని కూడా మనం గమనిస్తే, మరి ప్రభుత్వాలు ఎప్పుడూ వారికి అవసరమైనప్పుడు లేదా ఎలక్షన్ స్టంట్ గా, మరి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓట్ల కోసం మాత్రమే డిఎస్సి అనేది నిర్వహిస్తూ ఉన్నాయి. కానీ అలా కాకుండా మరి ఒక ప్లాన్డ్ ప్రకారం ఏటా డిఎస్సి అనేది నిర్వహిస్తూ వెళ్తే మరి చాలా మంది విద్యార్థులు ఉపాధ్యాయ విద్య వైపు మరి ఆసక్తి చూపే అవకాశాలు ఉన్నాయి. తెలివైనటువంటి విద్యార్థులు ఉపాధ్యాయ రంగంలోకి వస్తే మరి అది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూడా చాలా మంచిగా ఉంటుంది అనే విషయం మనందరికి కూడా అర్థమైన విషయమే. కానీ ప్రభుత్వానికి మాత్రం ఈ విషయం అర్థమవుతుందో లేదో మనకు అర్థం కావడం లేదు. మొత్తానికి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయం ఈ రోజు రాబోతోంది. మరి ఈ రోజు ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి అనేది మరి అటో ఇటో మనకు తేలబోతోంది. చాలా మంది అభ్యర్థులు మరి ఈ కేసు కోసం నిన్నటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అటువంటి కీలకమైనటువంటి నిర్ణయం ఈ రోజు కంపల్సరీగా రాబోతోంది. ఇది ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. అలాగే ఏపీ టెట్, ఏపీ డిఎస్సి అలాగే కోర్టు కేసుకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.